మా అక్క రావాలి, మా అక్క వచ్చి రాఖీ కట్టిన తర్వాతనే నేను కట్టాలి అనే ఆలోచన మా శ్వేతకి ఈ మధ్య కాలంలోనే వచ్చింది. మా శ్వేతకి పెళ్లి కాకముందు, పెళ్లి అయిన తర్వాత కూడా కొన్ని సంవత్సరాలు పిల్లలు చిన్న ఉన్నప్పుడు మా సునీత కోసం వెయిట్ చేసే వాళ్ళం కాదు. పొద్దు పొద్దున్నే మా శ్వేత చేతనే రాఖీ కట్టించేదాన్ని. ఎందుకంటే పిల్లలు వేరే వాళ్ళ చేతులకి రాఖీ చూసి మా చేతికి లేవేంటి అనే ఆలోచన రాకూడదు అని. మా అక్క, మా సునీత అందరూ వస్తారు కానీ వాళ్ళకి ఎప్పుడో వీలు కుదిరినప్పుడే వస్తారు. వాళ్ళ బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఎవరు ఇబ్బంది పడకుండా మా శ్వేతనే కట్టేది. ఇంకా తర్వాత వాళ్ళందరూ కట్టేవాళ్ళు. లాస్ట్ ఇయర్ నుండి మా శ్వేత కూడా బిజీ అయిపోయింది. మా శ్వేత బిజీ కావడానికి రీజన్ ఏంటంటే మా లల్లు బాబు. మా లల్లు బాబు పుట్టిండు, మా శ్వేతకి కూడా బాధ్యతలు ఎక్కువైపోయినాయి. ఎందుకంటే వాళ్ళ అత్తగారింటికి వెళ్ళి మా లల్లు బాబుకి వాళ్ళ ఆడపడుచు వాళ్ళతో రాఖీలు కట్టించుకొని మళ్ళీ మా ఇంటికి వస్తుంది అన్నమాట. ఆడపిల్లలు లేరు అనే లోటు మా శ్వేత వల్ల తీరింది. తల్లిదండ్రుల స్థానంలో ఉండి ఆమె పూర్తి బాధ్యతలు మేమే తీసుకున్నాము. ఒక మాటలో చెప్పాలంటే మా శ్వేతకి వాళ్ళ అమ్మతో కంటే నాతో ఎక్కువ బాండింగ్ ఉంటది. అదెలా అంటే మా శ్వేతకి 10 ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు నాకు పెళ్ళయింది. ఆమెకి పెళ్ళయ్యేదాకా 10 సంవత్సరాలు మాతోనే ఉన్నది కాబట్టి అలాంటి బాండింగ్ ఏర్పడింది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.